యాభై శాతాన్ని కలిగినటువంటి రిజర్వేషన్ల గోడను బద్దలు కొడతామంటూ కూడా నిన్న ఆ ముఖ్య ప్రతిపక్ష నేతలతో, ఎంపీలతో, ఖర్గే గారితో నిన్న సీఎం రేవంత్ రెడ్డి అయితే భేటీ అయ్యారు. సమావేశంలో ఉన్నటువంటి హాజరయ్యేందుకు వస్తున్నటువంటి మూడు అక్కడ ఉన్నటువంటి ప్రియాంక గాంధీని కావచ్చు, రాహుల్ గాంధీని కావచ్చు, ఖర్గే గారు కావచ్చు, ముఖ్య నేతలతో కూడా తను ఆ షేక్ హ్యాండ్ ఇస్తూ పలకరింపులు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా తెలంగాణలో ఆ ముఖ్య విభాగమైనటువంటి బీసీలలో వాళ్ళకి పదోన్నతి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక వర్గాలు ఉన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే కార్యక్రమం కూడా తను మాట్లాడేటువంటి పరిస్థితి చూద్దాం. ఈ యొక్క వార్తలో మనకు ఏమో తెలుస్తా ఉందో మనం ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నాం. ఓబీసీలకు సమస్యలపైన స్పందనలో కాంగ్రెస్ కొంత వెనకబడింది. ఈ యొక్క విషయంపై మనమే భాజపాకు అవకాశ అవకాశం ఇచ్చామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కులగణన ప్రజెంటేషన్ కార్యక్రమంలో రాహుల్ గాంధీ, సర్వే నిర్వహణలో రేవంత్ రెడ్డి పార్టీ నాయకుల అద్భుతంగా పనిచేశారంటూ కూడా కితాబునిచ్చారు. నిన్న ఆ సోనియా గాంధీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతల నుంచి తనకు వచ్చినటువంటి అప్రిసియేషన్ లెటర్ చూపించుకుంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క అప్రిసియేషన్ చూడొచ్చు మనము. నిన్న తెలంగాణలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ కులగణకు సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా పనిచేశారు, అక్కడ ఉన్నటువంటి ఆ నాయకులంతా కూడా బీసీలపై ప్రేమ కావచ్చు, బీసీలకు ఉన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఇచ్చారు, శభాష్ అంటూ కూడా అందరికీ లేఖలు ప్రదానం చేశారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి వచ్చినటువంటి లేఖ తనకు కితాబ్ అంటూ కూడా, తనకు ఇది ఒక ఆస్కార్ అంటూ, నాకు ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క కోటాపై ఆ పోరాడదాం, బీసీ బిల్లులకు ఆమోదానికి ఎంపీలుగా మీరు పార్లమెంట్లో కొట్లాడండి, నేను మా ఎమ్మెల్యేలను కలిసి జంతర్ మంతర్ వద్ద పోరాడతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది రేర్ సర్వే, రేర్ అంటే త్వరలో చెబుతా, కుల సర్వే బీసీల బిల్లుపై ఆమోదంపై సోనియా లేఖ నాకు నోబెల్ ఆస్కార్తో సమానం అంటూ కూడా తను ఆ యొక్క లెటర్ని కితాబుగా తను వర్ణించుకున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ఎంపీలకు రేవంత్ ప్రజెంటేషన్, తెలంగాణ సమగ్ర కుల సర్వే డేటాను మొత్తం దాదాపు ఎనిమిది ఎనభై ఎనిమిది కోట్ల పేజీలకు కోట్ల పేజీలకు వచ్చిందని కూడా వెల్లడి చేశారు. నిన్న రేవంత్ టీం అంతా కూడా ఈ యొక్క ముఖ్య నేతలతో, దేశానికి సంబంధించినటువంటి ఒక భారతదేశానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో కూడా చర్చించారు. దేశానికే ప్రామాణికంగా మా యొక్క రిజర్వేషన్ కావచ్చు, మా యొక్క కుల గణన సర్వే కావచ్చు, మా యొక్క బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమను నలభై రెండు శాతం వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక దేశానికి ప్రామాణికంగా తీర్చిదిద్దామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మా యొక్క సొంత కళ ఏ రకంగా కూడా ఒత్తిడికి గురి కాకుండా మేము చూసుకునే పద్ధతి మాదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రిజర్వేషన్లపై దాదాపు యాభై శాతం సీలింగ్ ఎత్తేయడం ద్వారా హిందుత్వ రాజకీయాలు ధ్వంసం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క ఆ యొక్క పీఠాన్ని కదిలించే పరిస్థితి మనది ఉన్నది కాబట్టి ఆ యొక్క కీలక వ్యాఖ్యలు నిన్న రాహుల్ గాంధీ అయితే చేయడం అయితే జరిగింది. దేశవ్యాప్త కులగణన రాహుల్ సాధించినటువంటి విజయం, సామాజిక న్యాయం టూ పాయింట్ ఓతో మొదలయ్యే మొదలయ్యే కార్యక్రమం త్వరలో ఉందంటూ కూడా ఖర్గే చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ కులగణ ప్రజెంటేషన్ కార్యక్రమంలో చేపట్టినటువంటి తాను ఈ యొక్క ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని ఆ పిలవడం, అక్కడ రావడం, ఈ యొక్క తెలంగాణలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని బీసీలకు, అన్ని ఓబీసీ వర్గాలకు చెందినటువంటి రిజర్వేషన్ మీద ఆ యొక్క యాభై శాతం అడ్డుగోడను కూడా బద్దలు కొడతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ యొక్క ముఖ్య నేతలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య మంత్రులతో సహా పలు ముఖ్య నేతలతో సహా తను ఆ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఈరోజు జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ కూడా వాయిదా పడిందని చెప్పాలి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో అదంతా అవైలబుల్గా లేకపోవడం, సీతక్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఆ ఇతర రాజా దామోదర్ రాజనరసింహ కావచ్చు, ఇక్కడ కొండా సురేఖ మేడం ఇంకా వాళ్ళు కూడా అవైలబుల్గా లేకపోవడం, ఆ యొక్క రాష్ట్రాలలో ఉన్నటువంటి వర్షాల కారణంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో సురక్షితంగా ఉండండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలను కొంచెం క్షేమంగా ఉంచే కార్యక్రమం వాళ్ళు బిజీ అయినప్పటికీ ఈ యొక్క కొంతమంది ఢిల్లీలో ఉన్నారు. అనేక అనేక రకాలుగా తెలంగాణ కోసం పోరాడుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో హస్తినాలా ఉండడం వల్ల ఈ యొక్క రోజు జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ వాయిదా పడింది. వచ్చే నెల అంటే ఈ నెల ఎనిమిదో తా ఇరవై ఎనిమిదో తారీఖున కూడా పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇందులో బీసీ కులగణకు సంబంధించినటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాల్సినటువంటి, లేకపోతే ఆ స్థానిక సంస్థల్లో వాళ్ళకి ఏ కేటాయింపులు చేస్తారు, ఎక్కడ ఉన్నటువంటి కేటాయింపులు వాళ్ళకు ఏ రకంగా ఉన్నారు, అనేక విషయాల మీద కూడా అనేక చర్చలు జరిగి మనకు తెలిసే అవకాశం ఉంది. ఈ రోజు జరగాల్సినటువంటి మరో మూడు రోజుల్లో ఈ యొక్క కేబినెట్ మీటింగ్ జరిగిన జరిగిన తర్వాత అనేక విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క ఢిల్లీలో తన తన అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ముఖ్య నేతలతో, అందరూ ప్రతిపక్ష నేతలతో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కావచ్చు, బిల్లుపై కేవలం తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలంటూ కూడా వాళ్ళ అనేక లీడర్లను కలుస్తున్నటువంటి పరిస్థితి. మరో కొంత కొన్ని గంటలు కూడా అక్కడే ఉండే పరిస్థితి కూడా మనకు కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పార్లమెంట్ సమావేశాల్లో కేవలం బీజేపీని అడ్డుకోవడం మా యొక్క లక్ష్యం కాదు, మా యొక్క రాజ్యాంగబద్ధమైనటువంటి రావాల్సినటువంటి రైట్స్ మీద మాత్రమే మేము పోరాడతాం. వాళ్ళకి ఒక ప్రజలు మాకు మాకు ఒక ఒక పదవిని ఇచ్చారు, మాకు ఒక జాబ్ ఇచ్చారు, ఆ జాబ్ని మేము సక్రమంగా నిర్వహిస్తే తప్ప మేము ఇంకోసారి అధికారంలో రాము, లేకపోతే మమ్మల్ని ప్రజలంతా మర్చిపోతారు. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల తరఫున ఉంది, ప్రజల కోసం పోరాడుతున్న పార్టీగా ఈ యొక్క గుర్తింపు రావాల్సినటువంటి కార్యక్రమాల్లో తను పాల్గొనడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆ చుట్టూ మాత్రమే పొలిటిక్స్ జరుగుతున్నాయి తప్ప ఇంకెక్కడా జరగట్లేదు అని ఈ మధ్య కాలంలో దాదాపు నెల రోజుల నుంచి ఏదో జరుగుతుంది. రానున్న స్థానిక సంస్థలు వీడే వరకు, అది పూర్తయ్యే అయ్యేంత వరకు ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ మీదే జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సెప్టెంబర్ లోపు కూడా ఆ హైకోర్టు ఇచ్చినటువంటి గడువు లోపు స్థానిక సంస్థలు కావచ్చు, ఇటు జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎంపీపీ సంబంధించినటువంటి జెడ్పీ చైర్పర్సన్ సంబంధించినటువంటి సర్పంచ్ సంబంధించినటువంటి ఆ యొక్క ఎన్నికలు జరగాలి కాబట్టి ఆ ఎన్నికల కోసమే సంసిద్ధమవుతున్నాం. ఆ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆ ప్రతాపం ఏంటో చూపిస్తాం, మేము యొక్క డెవలప్ చేసినటువంటి సంక్షేమ పథకాల్ని ముందుకు తీసుకోపోతామంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డి ఢిల్లీలో, ఇటు ముఖ్య నేతలతో పాటు అక్కడ ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు చెప్పగానే చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలంతా కూడా మాతోనే ఉన్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మార్పు కోసం వచ్చినటువంటి ప్రజలకు మేము మార్పు మార్పు తెచ్చాం, మార్చి చూపించాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దిగ్గజ రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత కేవలం కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది, తన భుజాల మీద మోసుకొని పోతుందంటూ కూడా ముఖ్య నేతలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక బ్రాండ్ అంబాసిడర్ గా మారే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉన్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.